Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే ఇంకా రోజంతా ఖాళీ కాబట్టి, అంటే పొద్దున్నే వంట ఇది ఏమీ ఉండదు కాబట్టి పిల్లకొచ్చి చపాతీ అడుగుతుంది. 1 వీక్ నుంచి చపాతీ అని అడుగుతుంది, కానీ నాకు స్కూల్ కదా మళ్ళీ ఎందుకులే అంటే చపాతీ నడపడంలోను కాల్చడంలోను టైం అంతా వేస్ట్ అయిపోతుందన్న ఉద్దేశంలో దోశలు ఇలాంటివి అయితే ఈజీగా అయిపోతుంది కదా అని ఇంకా అవైతే వేసేదాన్ని రోజు టిఫిన్ కింద. కానీ ఇవాళ ఎలా కాదన్నా చపాతీ కావాలని అడిగింది. ఇంకా చపాతీని అయితే మెత్తగా, బాగా మెత్తగా మెదుపుకున్నాను అనమాట. అంటే వాటర్ పోసి కన్సిస్టెన్సీ అది బాగా కలుపుకున్నాను, మెత్తగా అయ్యేలాగా, బాగా మెత్తగా అయ్యేలా దూదిలా అయ్యేలా కలిపాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అందులోకి కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. మామూలుగా శనగపిండితో కూర వండేస్తారు కదా, ఇంకా అదైతే ఈజీగా అయిపోతుందని శనగపిండి కూర అయితే చేసేస్తున్నాను. అప్పటికే లేట్ అయిపోయింది. నేను లేచేటప్పటికి 6:30 అయిపోయింది అనమాట. లేచి పూజ అది చేసుకుని, అంటే ఈ సండే దేవుణ్ణి ఒకటి వేళ తీసేస్తున్నాను అనమాట. ఐదో రోజు కాబట్టి దేవుణ్ణి ఉద్వాసం చెప్పేస్తాను కాబట్టి అన్నీ అయ్యేటప్పటికి 8:30 అయిపోయింది. ఇంకా 8:30కి అయితే స్టార్ట్ చేశాను. పిండి కలిపేసి పక్కన పెట్టేశాను ముందే, స్నానం చేసిన వెంటనే. ఇంకైతే కూర చేసేస్తున్నాను ఫాస్ట్గా. ఫస్ట్ పోపు వేయించేసుకున్నాను. అందులో కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయించేసుకుని ఒక చిన్న పెసరు బెల్లం కూడా వేస్తాను, టేస్ట్ బాగుంటుంది బెల్లం వేసుకుంటాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసేసి నేను కొంచెమే చేస్తున్నాను. ఒక కప్పు శనగపిండి కూడా ఒక 3 స్పూన్లు శనగపిండి వేసాను అంతే. ఇంకో చూడండి, బాగా పలచగా చేసుకోవాలి పిండిని మాత్రం, శనగపిండిని మాత్రమును బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని ఆ పోపులో అయితే వేసేయడమే, చాలా ఈజీ. నెక్స్ట్ అయితే ఇందాక పిండి కలుపుతున్నాను చూసారా, అది స్మూత్ టెక్స్చర్ రావడానికి నేనైతే తర్వాత పాలు కూడా పోసాను. ఒక కొంచెం గ్లాస్ పాలు కూడా పోసాను అనమాట. స్మూత్గా వస్తుంది పిండి అని చెప్పేసి పాలు పోసి రెస్ట్లో ఉంచేసాను. ఒక అరగంట అయితే రెస్ట్ ఇచ్చేసాను దానికి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇందులో పిండి వేస్తాను. అంటే పిండి కలిపి నీళ్ళు వేసేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. పైన బాగుంటుంది, చాలా బాగుంటుంది కూర అయితేను. ఇంకా అంటే నేను నాకు పిల్లకే కాబట్టి నేనైతే కొంచెం చేసుకున్నాను, ఈ కొంచెమే చేశాను కూర అయితేను. మేము చపాతీలు కూడా 4 చపాతీలే చేసుకున్నాము, చెరో 2 చపాతీలు అన్నట్టు. దానికైతే అది కూర అయితే సరిగ్గా తినలేదు, కానీ నేను ఏం చేశానంటే పంచదార వేసి రోల్లా చుట్టేసి ఇచ్చేసాను. అలా అయితే తిందనమాట. రోల్లా చుట్టేసి ఇస్తే తింది. నెక్స్ట్ అయితే ఇంకొన్ని చపాతీలు ఇలా కాల్చేస్తున్నాను. నేను ఆయిల్ తక్కువ వేసాను ఫస్ట్ అయితేను, తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ లేకుండా వేసాను, అసలు ఎలా కాలుతుందా ఏంటని. చపాతీలు అవి నాకు పెద్దగా నచ్చవు, ఎందుకంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఇదంతాను, ఈజీగా అవ్వవు. వెయిట్ లాస్ అవి వాళ్ళకైతే పర్ఫెక్ట్. ఇప్పుడంత వెయిట్ లాస్ అవి ఏమీ లేవు కాబట్టి ఇంటి వరకు చపాతీలు బాగా తినేవాళ్ళము, ఇప్పుడైతే తినట్లేదు కానీ. ఇంకా చపాతీ అయితే అయిపోయింది. దీంట్లో కర్రీ వేసుకుని తినేయడమే. మా పిల్ల చాలా కంగారు పెట్టేసింది, అస్సలు నిలబడట్లేదు, కూర్చోవట్లేదు అనమాట. అంత ఇబ్బంది పెట్టేసింది నన్ను. నాకేమో అస్సలు గమ్మునేమో పని అవ్వట్లేదు, పక్కన దేవుడిని చూసుకోవాలి, ఓ పక్క
తీసుకో. తీసుకో. సరే. తీసుకో.
ఇప్పుడు అలా కొట్టకూడదు.
సరే.
నేను కూడా చేసుకుంటా.
రెండు తీసుకో, తీసుకో, తర్వాత ఆడుకుంది కానీ బొమ్మ అది తిందో, నువ్వు తిను. గుడ్ గర్ల్ ఆద్య, తిను. ఇవాళ సండేనా? ఇవాళ హాలిడేనా నీకు? ఏంటి చపాతీ తిన్నావు? బాగుందా? బాగుందా చపాతీ? బొమ్మలు ఆడిస్తున్నావని అయితే రెండు బొమ్మలు నేను. మిగతావి ఎక్కడ పోయాయే?
ఇంకోట.
మిగతావన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి?
హచ్చి.
తిని నీకు స్నానం చేయించేస్తాను. ఏ స్నానం చేయవా?
ఎందుకు? చేస్తున్నాను. ఇవాళ సండే కూడా.
సండే అయితే స్నానం చేయవా? సండే కూడా స్నానం చేయాలి. స్కూల్కి వెళ్ళినప్పుడే స్నానం చేయాలనుకుంటున్నావా? ఏం కాదు, రోజు స్నానం చేయాలి, ఉదయం సాయంత్రం కూడా.
నన్ను
తినే, స్నానం చేయిస్తాను.
నేను
స్నానం చేయించేసాక ఫ్రెష్గా పడుకో, ఓకేనా?
కూడా.
చూడు ఎలా చేస్తావు మంచం అంతాను, మళ్ళీ సర్దాలి ఇప్పుడు.
వద్దు.
సర్దుకుంటాను, ఇంక అదే పని. నువ్వు తిను, తినవే బాబు ఫస్ట్ నువ్వు.
అమ్మా.
ఏంటి? గాలి వేయట్లేదా? తిను. ఇంకైతే దాన్ని చపాతీ కోసం అయితే కొట్టాను అనమాట. చపాతీ ఇచ్చే వరకు పేచి పెట్టేసింది, అది కాలనివ్వట్లేదు, కనీసం నన్నేమో ఏమీ చేయనివ్వట్లేదు. చపాతీ చపాతీ అని నా బోర్డు తినేస్తుందని కొట్టేసి కూర్చోబెట్టాను అనమాట. చపాతీ ఇచ్చేసి దానికి నువ్వు నన్ను కొట్టావు, నువ్వు నన్ను కొట్టావు అని గంట సేపటి నుంచి వాయించింది. ఇంకా అలా అలా పెట్టి బాదం పప్పు తినిపించాను. బాదం పప్పులు అయితే అసలు తినట్లేదు. మళ్ళీ వీటిని ఏమైనా డిఫరెంట్గా ఆలోచించాలన్నమాట. ఇంకా నేనైతే వెలక్కాయ పచ్చడి చేస్తున్నాను ఇవాళ, వెలగపండు పచ్చడి చేస్తున్నాను. పాలవీలు అయితే తీసాను కదా, వెలగపళ్ళు అయితే ఉన్నాయన్నమాట. వెలగపండు అయితే తీసాను. ఇవి పండాయా లేదా అన్నది మనకి సువాసన బట్టి తెలిసిపోతుంది. మళ్ళీ ఇలా కిందకి విసిరామనుకోండి, బాల్లా పైకి లేకపోతే అది కాయి, ఒకవేళ కింద ఉండిపోతే పండు అనమాట. అలా చూసుకోవాలన్నమాట. వెలగపండు పచ్చడి చాలా హెల్దీ, చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెల్దీ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ అయితే తోటకూర అల్లం పచ్చిమిర్చి పెట్టేసి కూర చేస్తున్నాను. ఓ పక్కన అయితే నెయ్యి చేస్తున్నాను. అసలు సండే అసలు ఖాళీ లేదు, వ్లాగ్ షూట్ చేద్దామన్నా కూడా దేనికి అసలు ఖాళీ లేదనమాట. ఓ పక్కన నెయ్యి పెట్టుకున్నాను, ఒక పక్కనేమో వంట, ఇంకో పక్కనేమో పిల్లల్ని చూసుకోవడం, ఓ పక్కనేమో దేవుడికి సంబంధించిన చేయడం అన్నీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు వెలగపండు మామూలుగా ఒక సుత్తితోనో దేనితోనో అలా కొట్టేసుకుని లోపల గుజ్జు అంతా తీసేసుకోవడమే. ఇలా గుజ్జు అంతా తీసుకోవాలన్నమాట మొత్తము. చూడండి ఎలా తీస్తున్నాను. అలా స్పూన్తో తీసుకోవచ్చు, లేదంటే దాన్ని కొబ్బరికాయలో రెండు చెక్కల కింద కొట్టేసి లోపలంతా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. మొత్తం లోపలదంతా తీసేసుకున్నాక నెక్స్ట్ అయితే ఇప్పుడు అదంతా గిన్నెలోకి తీసుకున్నాం కదా, అదంతా జార్లోకి తీసుకుని ముందు ఆల్రెడీ ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేయించాను చూసారా, అదంతా ఒకసారి అయితే మిక్సీ తిప్పేసాను. అది తిప్పేసి అందులో ఈ వెలగపండు అయితే వేస్తాను అనమాట. మనం ఇందాక తీసుకున్నాను కదా, స్పూన్తో తీసాను కదా, అదంతా వేసేసి పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసాను అనమాట. కొంచెం పసుపు వేసాను. నేను ఎక్కువ ఆడుకున్నాను కాబట్టి నేను సగం తీసుకుని పక్కకి స్టోర్ చేసేసుకున్నాను వేరే డబ్బాలో. ఎందుకంటే నాకు డైలీ కంపల్సరీ కావాల్సింది అనమాట ఇది, ఈ ఆవా మెంతి పొడి అనమాట. అందుకని నేను కొంచెం పక్క తీసుకుని కొంచెం అయితే ఇందులోకి తీసుకున్నాను. ఇందులో కొంచెం చిన్న పిసరు బెల్లం కూడా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చిన్న పిసరు బెల్లం కూడా వేస్తాను అనమాట. చూడండి చాలా బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయలు అయితే రెండే వేసాను. మేము పెద్దగా కారం తినం కాబట్టి తినే వాళ్ళు అయితే 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు తోటకూర అల్లం పచ్చిమిర్చి కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇందులో చింతపండు అది ఏం వేయము, జస్ట్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించేసి అందులో తోటకూర వేసేస్తాము. వేసేసి అది దగ్గర కొంచెం కొంచెం దగ్గర పడ్డాక అల్లం పచ్చిమిరపకాయలు దంచేసి దాన్ని అందులో వేసేస్తాం అనమాట తోటకూరలోను. అంతే, కూర అంతా అయిపోతుంది. ఇందులో చింతపండు అవేం వేయము ఇంకా తోటకూరలోను. నెక్స్ట్ అయితే ఇంక ఈ వెలగపండు పచ్చడి కూడా రెడీ అయిపోయింది. దీనికి పైన పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపు ఎందుకు పెట్టాలంటే ఇది మనం తిప్పినప్పుడు గట్టిగా ఉంటుంది కదా, వాటర్ అది ఏం పొయ్యము కాబట్టి గట్టిగా ఉంటుంది. దీన్ని కొంచెం లూజ్ చేయడానికి మనమైతే పోపు వేసుకుంటాం అనమాట. పైన పోపు వచ్చేసి ఎవరిష్టం వాళ్ళది. నేను ఆల్రెడీ ఆవా, మెంతి, ఎండుమిర్చి ఇవన్నీ వేస్తాను కదా పోపు. ఇంకా ఏం వేయకుండా మినపప్పు, ఎండుమిరపకాయలు అయితే వేయించేసాను అనమాట. కొంచెం ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం 2 స్పూన్స్ ఎందుకు తీసుకున్నానంటే బేసిక్గా ఇంత ఆయిల్ అవసరం లేదు, కానీ నేను తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు కొంచెం లూజ్ అవ్వడానికి పచ్చడి, అందుకని కొంచెం ఇంగు ఫ్లేవర్ తగిలించాను అనమాట. ఆల్రెడీ అందులో ఇంగు వేసాను కానీ మళ్ళీ వేసాను అనమాట. కొంచెం ఇంగు ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి వేసాను. మంచిగా కొంచెం బాగా వేయించేసుకుని డైరెక్ట్గా మనం పచ్చళ్ళు వేసుకుని తినడమే. వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. పక్కన నెయ్యి అయితే అవుతుంది. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఈ వెలగపండు పచ్చడిని కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో అయితేను. ఇది మీకు ఒక 2-3 డేస్ స్టోర్ ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులే ఉంటుంది. ఆయిల్ అది నూనె అది వాటర్ అది ఏమీ వేయలేదు కదా, ఆయిల్తోనే చేసాం కదా, బాగుంటుంది. Thank you guys for watching the video. Bye.